హాయ్ అండి, welcome to my channel. చూసారా, చిన్న గోళాల్లో వేస్తే ఎన్ని పువ్వులు వచ్చాయో. మీకు కూడా ఇలా ఎక్కువగా పువ్వులు పూయాలంటే నేను ఎలా మొక్కలు నాటుకుంటానో చూపిస్తాను. ముందుగా ఇలా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎండిపోయినవి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోండి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గోళం తీసుకొని దానికి కింద వైపున కన్నం పెట్టుకోండి. దానిలో ఈ కొబ్బరి ముక్కలు వేసుకొని, అట్ట ముక్కలు ఉంటాయి కదా మన ఇంట్లో, ఈ అట్ట ముక్కల్ని చిన్న చిన్నగా ఇలా చేసుకొని వేసుకోండి. మనం రోజు దేవుడికి పూజ చేసుకున్న పువ్వులు అనేవి పక్కన పెడుతుంటాం కదా, ఆ పువ్వులు తీసుకొని ఈ గోళంలో వేసుకోండి. ఓన్లీ పువ్వులే వేసుకోండి. దానిలో ఇంకేమైనా కాగితాలు అలాంటివి ఉంటే పక్కన పడేయండి. ఈ గోళం సగం వరకు ఈ పువ్వులు అనేవి వేసుకోవాలి. ఇదంతా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మట్టి తీసుకొని దీనిలో కావాలంటే మీరు ఇసుక కూడా కలుపుకోవచ్చు. నేను ఓన్లీ మట్టి తీసుకుంటున్నాను. ఈ మట్టి కొంచెం గట్టిగా ఉంది, అందుకే నేను ఇలా కొట్టుకున్నాను. ఈ మట్టిలో మనం వెర్మి కంపోస్ట్, కోకోపిట్ అనేవి వేసుకోవాలి. నేనైతే ఒక బస్తా మట్టి తీసుకున్నాను. దానిలో హాఫ్ బస్తా వెర్మి కంపోస్ట్, హాఫ్ బస్తా కోకోపిట్ వేసుకొని బాగా కలుపుకున్నాను వీటన్నిటిని. ఇప్పుడు మనం ముందుగా పువ్వులు వేసుకున్న గోళాలు ఉన్నాయి కదండి, దానిలో ఈ మట్టి వేసుకొని నిండగా వేసుకోండి. మీరు ఒకవేళ గులాబీ పువ్వులు పెంచుకున్నారనుకోండి, ఈ మట్టి వేసుకొని లాస్ట్లో కొంచెం రోజ్ మిక్స్ వేసుకోండి. దానివల్ల పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. ఈ పద్ధతి కానీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేకాకుండా దీనిలో మనం కోకోపిట్ వేసాం కదా, దానివల్ల మట్టి అనేది గుల్లబారుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.